యాలాల మండలం ముకుందాపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల నుండి డబ్బులు వసూలు చేసిన పంచాయతీ కార్యదర్శి, మీకు బేస్మెంట్ బిల్ వచ్చింది కావున నాకు ఖర్చుల నిమిత్తం ఇవ్వమని డబ్బులు లబ్ధిదారులు వడ్ల బాలమ్మ దగ్గర డబ్బులు డిమాండ్ చేసి తీసుకున్నాడని ఆరోపించారు. అలాగే నీటూర్ మల్కప్ప దగ్గర డెత్ సర్టిఫికేట్ గురించి డబ్బులు డిమాండ్ చేశాడని ఆరోపించారు. అలాగే గ్రామ సమస్యలపై దృష్టి సాధించిందని పంచాయతీ సెక్రటరీపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు మంగళవారం ఆరోపించారు.
అని సారు వెయ్యి రూపాయలు ఇయ్యి అంటే ఇచ్చిన నేను. తెలిసే తెలియక ఇచ్చిన. ఇప్పుడు అడిగితే పట్టి పట్టి అడిగితే నేను చెప్పిన దాచుకున్నప్పుడు.
ఎందుకు అడిగిండు?
నాకు బే- అవసరం ఉన్నది ఇయ్యమంటే ఇచ్చిన నేను, తెలిసే తెలియక వెయ్యి రూపాయలు ఇచ్చిన.
ఎన్ని బిల్లు వచ్చిందని అడిగినా?
ఇంటి బిల్లు ఇచ్చిందికా?
ఫస్ట్ బిల్ వచ్చినందుకే వెయ్యి రూపాయలు ఇచ్చిన. ఇయ్యలేదన్న అబద్ధం ఎందుకు చెప్పు.
నువ్వు చెప్పు, ఏమని చెప్పు.
ఏం కాలేదు, మొన్న ఏమో ఇచ్చిన ఇచ్చిన అన్నదట సార్కు పైసలు ఇచ్చిన అన్నదట.
ఏ సార్కు?
సిగరెట్.
గోపాల్ సార్ సిగరెట్.
ఎన్ని ఇచ్చినావు అంతే, నువ్వేం చెప్పినావు అదే చెప్పు.
వెయ్యి రూపాయలు ఇచ్చిన.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.